Hello viewers, welcome to Nagatalks. Telangana government Revanth Reddy గారు అయితే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే స్కూల్స్లో ఫీజ్ ఫీజు తగ్గించడానికి ఒక కొత్త పాలసీ అయితే అయిపోతున్నారు. ఇప్పటివరకు మనకు తెలంగాణ రాష్ట్రంలో కనుక చూస్తే హైదరాబాద్లో ముఖ్యంగా హైదరాబాద్లో కానీ వరంగల్ కానీ మంచి మంచి పట్టణాలు చూస్తే కానీ ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, మోడల్ స్కూల్స్ అని, గ్రామర్ స్కూల్స్ అని లక్ష లక్షల్లో డొనేషన్ వసూలు చేస్తున్నారు, ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇది పేద మధ్యతరగతి కుటుంబాలకి చాలా భారం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే లక్ష లక్షలు ఫీజులు కట్టుకుంటూ వెళ్తుంటే దాదాపు పది సంవత్సరాల వరకు, అంటే టెన్త్ క్లాస్ ఫినిష్ చేసే వరకు వాళ్ళకి ఎంత భారం మోయాల్సి వస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని అయితే revanthreddy గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే రానున్న రోజుల్లో ఒక పాలసీ తేపుతున్నారు. ఆ పాలసీకి తగ్ తగ్గట్టే ప్రతి స్కూల్ కానీ ప్రతి స్కూల్ యాజమాన్యం కానీ డిష్ ఫీజు వసూలు చేయాల్సి ఉంటుంది. అడ్డగోలుగా ఫీజు వసూలు చేయడానికి ఇది ఒక అడ్డుకట్ట అని చెప్పచ్చు. ఇప్పటివరకు మనము తెలంగాణ రాష్ట్రంలో కానీ మిగతా రాష్ట్రాల్లో చూసినా కానీ స్కూళ్ళలో జరిగే బిజినెస్ ఏంటంటే ఒక దోపిడీ అని చెప్పొచ్చు. నిజంగా ఒక దోపిడీ, ఒక మధ్యతరగతి కుటుంబాన్ని దోపిడీ చేస్తున్న స్కూల్స్ అని చెప్పొచ్చు. ఒక దమ్ I mean ఈ వ్యాపారాన్ని, ఈ దమ్మిడి వ్యాపారాన్ని సో ఖచ్చితంగా ఏదో ఒక గవర్నమెంట్ ముందు స్టెప్ తీసుకుంటే బాగుండేది. ఇంతకుముందు తీసుకుంటే బాగుండేది, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకుంటే బాగుండేది. కానీ అది అమల్లోకి రాలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ప్రయత్నించింది ఈ పాలసీ తేవడానికి, కానీ అది పేపర్లోనే ఆగిపోయింది. వాళ్ళ డిస్కషన్స్ అయితే స్కూళ్ళలో ఫీజు తగ్గించడానికి అయితే నిర్ణయం తీసుకుంటాం అన్నట్టు ప్రకటించారు. కానీ అది అమలులోకి రావడానికి ఎన్ని అడ్డుకట్టలు పడ్డాయో మనకు తెలియదు. కాకపోతే revanthreddy గారు మరి ఈ నిర్ణయం అయితే నిజమైన <clears throat> నిజమైన సామాన్యుడికి ఒక మంచి సహాయం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే లక్ష లక్షల డొనేషన్ పే చేయాలంటే తల్లిదండ్రులు ఎంత భారం మోయాల్సి వస్తుంది. ఒక ఇంట్లో ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ పిల్లలు ఉన్నారంటే వాళ్ళని ఒక మంచి స్కూల్లో చదివించాలంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి లక్ష రెండు లక్షలు ఇట్లా, అంటే వాళ్ళ స్కూల్ని బట్టి రెండు లక్షలు ఉంటుంది, లక్షన్నర ఉంటుంది, లక్ష ఉంటుంది. ముగ్గురు పిల్లలు కనుక చదివించాలనుకుంటే అది తలకు మించిన భారం అవుతుంది. దీనివల్ల ఏంటంటే ఆర్థిక భారం, పేదరికం, దాంతోపాటు జీవించడం చాలా కష్టమవుతుంది. వీటన్నిటిని తగ్గించాలంటే ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. యూఎస్ఏ లాంటి కంట్రీలో ఇలాంటి భారాలు ఉండవు. సో స్కూల్ ఫీజులు కానీ హాస్పిటల్ ఫీజులు కానీ ఇవన్నీ ఏమి ఉండవు. ఒక సిటిజన్కి అయితే ఎలాంటి వసతులు కల్పించాలో అక్కడ గవర్నమెంట్ కల్పిస్తుంది. కానీ మన దగ్గర ఏంటంటే ఇవన్నీ అడ్డంకులు. ఎందుకంటే వ్యాపారం, ఒక వ్యాపారంలో అందరు ఇన్వాల్వ్ చేస్తారు. ఆ దమ్మిడి వ్యాపారంలో అందరు ఇన్వాల్వ్ చేస్తారు. పొలిటీషియన్స్ ఉంటారు, స్కూల్ మేనేజ్మెంట్ ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు బాగుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు గనక revanthreddy గారు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం కనుక కరెక్ట్ అమలైతే తనకన్నా అంటే అంతకు మించిన ఒక మంచి పని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఇప్పటివరకు తీసుకున్న బస్సు కానీ లేకపోతే మిగతా మిగతా నిర్ణయాల్లో ఫ్రీ బస్సు కానీ లేకపోతే లక్ష్మి లక్ష్మి పథకం కానీ, గృహలక్ష్మి పథకం కానీ, ఇలాంటి పథకాలు చూస్తే కనుక ఈ స్కూల్ మీద తీసుకునే నిర్ణయం అయితే చాలా ఉపయోగపడుతుంది, సామాన్యునికైతే చాలా హెల్ప్ అవుతుందని నా అభిప్రాయం. మరి ఈ పాలసీ ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదులోనా మరి రెండు వేల ఇరవై ఆరులోనా ఎప్పుడు ఇంప్లిమెంట్ అయినా కూడా ఖచ్చితంగా అది ప్రజలకైతే మేలు చేస్తుందని నేను అనుకుంటున్నాను. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.